హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న వ్లాగ్ అనమాట. అంటే థర్స్డే రోజు మార్నింగ్ నుండి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. అండ్ మార్నింగ్ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ అనే కాదు, టైం వచ్చేసి అప్పటికి నైన్ అవుతుంది. ఇంకా పిల్లలు మా వారైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా కిచెన్లో క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. అయితే వంట అంతా కంప్లీట్ చేసేసాం కదా. ఇంకా లాస్ట్లో ఏంటంటే మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత ఇంకా వర్క్ ఏమి ఉండకుండా అయితే ఈరోజు తొందరగానే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇదంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే షాప్కి అయితే బయలుదేరాలి. అండ్ ఈ రోజు అయితే కుట్టాల్సినవి అయితే చాలా ఉన్నాయండి పెండింగ్లో అయితే, అంటే రోజు పెండింగే ఉంటున్నాయిలేండి. ఈ రోజు అయితే ఇంకా బ్లౌజులు ఉన్నాయి, ఇంకా డ్రెస్సులు ఉన్నాయి, కానీ ఇంకా ఈ రోజు అయితే కుదరట్లేదులేండి. ఫ్రాక్స్ ఉన్నాయి కానీ కుదరట్లేదు. అయితే కొంతమంది సిస్టర్స్ అయితే కామెంట్ చేశారు కదా, ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా కటింగ్ అనేది చెప్పండి అక్క అని చెప్పేసి, అదొకటి. ఇంకొకటి ఫ్రంట్ నెక్ ఎలా డ్రా చేయాలి, ఇవన్నీ కూడా వీడియోస్ అనేది చేయండి అక్క అని చెప్పేసి కామెంట్ చేశారు. అయితే మన ఛానల్లో అయితే ఇప్పటి నుండి అలాంటి మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా అవి కూడా నేను వీడియో రూపంలో మీ అందరికీ పెట్టాలి అనుకుంటున్నాను. అందుకని మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్స్ అనేది చేయండి. అది టైలరింగ్ అయినా లేదా నార్మల్గా ఇంకేదైనా కూడా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్స్ చేస్తే నేను ఖచ్చితంగా వాటి గురించి వీడియోస్ అయితే చేస్తాను. అయితే ఆ సిస్టర్స్ కామెంట్స్ చేసినవి నేనైతే నోట్ చేసుకున్నాను. వాళ్ళు అడిగిన విధంగా అయితే ఇప్పటి నుండి అయితే నేను వీడియోస్ అయితే పెడతాను. అంటే ఇప్పుడు కటింగ్ కూడా మీరు బ్లౌజ్ కటింగ్ అడిగినా కూడా నేను బ్లౌజ్ కటింగ్ కూడా పెడతాను. ఎందుకంటే దాంట్లో కూడా మన ఛానల్లో ఎక్కువ టైలరింగ్ సంబంధించిన వాళ్ళే ఉన్నారనమాట. అంటే టైలరింగ్ చేసే వాళ్ళు ప్లస్ నేర్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా, ఇప్పుడు టైలరింగ్ వచ్చిన వాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఎలా మనం ఫాస్ట్గా కుట్టాలి, మనం ఇంట్లో పని చేసుకుంటూ మళ్ళీ షాప్ ఎలా రన్ చేసుకోవాలి, లేదు ఇంట్లో పని చేసుకుంటూ మనం రోజు ఎన్ని బ్లౌజులు కుట్టాలి, ఇలా అన్ని ప్రతి విషయం మనం ఛానల్ అయితే షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి. అలాగే బిగినర్స్కి కూడా మనం స్టిచ్చింగ్లో ఏదైనా డౌట్స్ ఉంటాయి కదండి, ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఎలా పెట్టాలక్క అని చెప్పేసి కూడా అడిగారు. అలా ప్రతి ఒక్కటి కూడా మీకు కటింగ్ అయినా కూడా నేను వీడియో రూపంలో మీకు చూపిస్తాను, ప్లస్ చెప్తాను కూడా ఎలా పెట్టాలి ఏంటనేది. చాలా వరకు అయితే నేను టైలరింగ్ ఛానల్ అయితే పెడుతూ ఉన్నాను. అయితే కొంతమంది టైలరింగ్ ఛానల్ ఫాలో అవ్వని వాళ్ళు కూడా ఉండుంటారు, అందుకే ఈ ఛానల్లో అయితే కామెంట్స్ చేస్తున్నారు కాబట్టి నేను వీలైనంత వరకు దీంట్లోనూ దాంట్లోనూ కూడా మీ డౌట్స్ అన్నిటికీ క్లియర్ చేస్తాను. అండ్ ఈ రోజు నుండి నేను అదే అనుకుంటున్నాను అనమాట, ప్రతి ఒక్కటి మీకు యూస్ఫుల్గా ఉండే విధంగా అండ్ అలాగే ఎంటర్టైన్మెంట్గా ఉండే విధంగా వీడియోస్ అనేది రావాలని నా ఉద్దేశము. అందుకనే మన ఛానల్ అనేది కొత్తగా మళ్ళీ రీస్టార్ట్ అయితే అయిపోయిందని చెప్పాను కదా, అలా అనమాట. అయితే టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఇంకా సమ్మర్ అయితే వచ్చేస్తుంది కదండి, తప్పకుండా హెల్త్ అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంట్లో పని చేసుకోవాలి, షాప్లో అయినా లేదు ఇంట్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైనా కూడా హడావిడి ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. అన్ని పనులు మనమే చూసుకోవాలి కాబట్టి మన హెల్త్ అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే.
నేనైతే ఇప్పటి నుండి ఇప్పుడు సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదండి, ఇంకా ఇంకా సమ్మర్లో అయితే మనం చాలా కేర్ తీసుకోవాలి హెల్త్ గురించి. ఎందుకంటే మన బాడీ అయితే డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది అనమాట స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి. ఇంకా దానివల్ల ఏంటంటే మనం వాటర్ లెవెల్స్ అనేది పెంచుకోవాలి మన శరీరంలో. ఎందుకంటే డిహైడ్రేట్ అయిపోతా ఉంటే మన బాడీ అనేది అస్సలు పనిచేయదు, ఇంకా స్కిన్ అనేది డ్రై అయిపోతూ ఉంటుంది. దానివల్ల మళ్ళీ మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి, ఫుల్గా హెడ్ ఏక్ వస్తుంది. ఇలా నేను ప్రతి ఒక్క దాని గురించి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అసలు ఎలా మనం ప్లాన్ చేసుకోవాలి ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలా మనం కేర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నేను ఇంట్లో అయితే అంతా క్లీన్ చేసేసుకొని ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నానండి. అయితే షాప్కి బయలుదేరే ముందు కూడా నేను ఇంట్లో పనులన్నీ కంపల్సరీగా చేసేసుకొని వెళ్తాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ ఇంటికి రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ వచ్చినా మనం స్టిచ్చింగ్ చేసి అలసిపోయి ఉంటాము, మళ్ళీ వచ్చి వర్క్ చేసుకో ఇంట్లో పని చేసుకోవాలంటే మధ్యాహ్నం కుదరదు. ఒక్కొక్కసారి అంటే ఇంట్లో మళ్ళీ ఇంట్లో పనులు అన్ని మిగిలిన చేసేసుకొని నైట్కి ఏం పని ఉండకుండా ఇంకా షాప్కి అయితే వెళ్తాను. అయితే టూ డేస్ నుండి అయితే ఇంటికి అయితే అస్సలు రావట్లేదండి నేను. ఇంకా షాప్కే తీసుకెళ్తున్నాను లంచ్ బాక్స్ కూడా. ఎందుకంటే అస్సలు టైం ఉండట్లేదండి. హాఫ్ అన్ అవర్ టైం కూడా వేస్ట్ చేయడం ఇష్టం లేక నేను లంచ్ బాక్స్ అనేది షాప్కే తీసుకెళ్తున్నాను. దగ్గరే కానీ ఇంకా షాప్కి అయితే తీసుకెళ్తున్నాను. ఇంకా మొత్తానికి అయితే షాప్కి వెళ్ళే ముందు అయితే చూడండి అంతా క్లీన్ చేసుకొని నీట్గా సర్దేసుకొని అయితే వెళ్తున్నాను. బెడ్షీట్ మాత్రం కొంచెం నీట్గా సర్దుకోలేదు, ఇంకా అలానే ఉండిపోయింది. ఈ కవర్లో అయితే లంచ్ బాక్స్ ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాను అనమాట, అదే చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడు షాప్కి బయలుదేరే ముందు ఖచ్చితంగా నేను చేసే మెయిన్ పనులు ఏంటంటే స్టవ్ దగ్గర అంటే గ్యాస్ సిలిండర్ దగ్గర స్టవ్ ఆఫ్ చేయడము, ఆ తర్వాత లైట్స్ ఫ్యాన్స్ అన్ని క్లోజ్ చేయడము, వాల్స్ ఉంటాయి కదా నల్లాలు అవన్నీ కూడా ఉన్నాయా లేదంటే ఆన్లో ఉన్నాయా ఆఫ్లో ఉన్నాయా అన్ని చెక్ చేసుకొని ఇంకా లాస్ట్లో అయితే బయటకైతే వెళ్ళిపోతాను అనమాట. లేదంటే మళ్ళీ మనకే ప్రాబ్లం కదా. అలా ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని అయితే షాప్కి అయితే బయలుదేరుతున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు అప్పటికే టెన్ అయింది. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత చూసారు కదా ఎలా ఉందో. నైట్ మా వారు కొంచెంసేపు ఉండేసి ఫాల్స్ కొన్ని కుట్టేసి వచ్చారనమాట. ఆ ఫాల్స్ కుట్టినవి కూడా అక్కడే పెట్టేసి వచ్చేసారు, అంటే అవి ఫోల్డ్ చేయలేదు. ఇంకా తను నాకు కుట్టడమే ఒక అదృష్టం. ఇంకా దానికి ఫోల్డింగ్ అవన్నీ ఏం చేయర్లేండి, నేనే మళ్ళీ అన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకా షాప్కి రాగానే అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ ఫోల్డింగ్ అంటే ఫోల్డింగ్ చేయనివన్నీ ఫోల్డింగ్ చేసేసి ఎక్కడెక్కడ సర్దేసుకొని ఇంకా ఈ రోజు అంటే టేబుల్ పైన కూడా అంత నీట్గా తుడిచేసి మిషన్లో కూడా తుడిచేసుకొని ఇంకా హ్యాంగ్ చేసి చేయాల్సిన డ్రెస్సులు అవి ఉంటాయి కదా డిస్ప్లేకి, అవన్నీ హ్యాంగ్ చేసేసుకొని ఇంకా ఫస్ట్ అయితే ఇంకా నేను అంత క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఈ రోజు కుట్టాల్సిన బ్లౌజులు ఏమున్నాయి ఏంటి వాటికి సంబంధించిన లైనింగ్లు అవి ఇవన్నీ అయితే ఇప్పుడు తీసుకుంటున్నాను. నేను చేయాల్సిన పని ఇంకా మొదలన్నమాట ఇప్పటి నుండి. ఇంకా ఫస్ట్ ఏం చేస్తానంటే ఆల్రెడీ మనకి నిన్న నైట్ నేను ఒక బ్లౌజ్ అయితే అది ఉంది పెండింగ్ లో, అంటే కుట్టాల్సింది ఉందన్నమాట, కట్ చేసింది. ఆ బ్లౌజ్ అయితే కుట్టాలి ఇప్పుడు, ప్రజెంట్ కట్ చేసింది. ఇంకా ఆ బ్లౌజ్ కట్ కుట్టే కుట్టడానికి ఒక కనీసం ఒక ఫార్టీ ఫిఫ్టీన్ మినిట్స్ అంటే ఫిఫ్టీ లేదా వన్ అవర్ అయినా పట్టచ్చు కదా. ఆ వన్ అవర్ లో ఏంటంటే మనం లైనింగ్స్ అనేది రెడీ చేసుకోవాలి. అప్పుడు నెక్స్ట్ మనం కుట్టాల్సిన వాటికి టైం అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటది. అందుకని నేను ఏం చేస్తానంటే ఇంకా రాగానే మనకు ఒక బ్లౌజు రెండు బ్లౌజులు కటింగ్ చేసి ఉన్నాయి అనుకుంటే ఇంకా మిగతా వాటి గురించి ఆలోచిస్తాను అనమాట. అయితే ఈ రోజు ఇంకో కస్టమర్ తీసుకున్నాను. రోజు ఒక కస్టమర్ లేదా రెండు ఇద్దరు కస్టమర్లే అట్లా తీసుకుంటారు అనమాట. ఆ రోజు ఈ కస్టమర్స్ కంప్లీట్ అవ్వాలి ప్రతి ఒక్కటి, సారీస్ కానీ ఫాల్స్ కానీ లేదా బ్లౌజులు కానీ ఆ ఒక్క రోజు ఇద్దరు కస్టమర్లే లేదా ఒక కస్టమర్ అయినా కంప్లీట్ అవ్వాలి. ప్రజెంట్ ఈ రోజు మళ్ళీ ఇంకో కస్టమర్, నిన్న ఒక కస్టమర్ కంప్లీట్ అయిపోయినాయి, ఈ రోజు ఇంకో కస్టమర్ తీసుకున్నాను. ఇంకో కస్టమర్ ఏంటంటే నాలుగు బ్లౌజులు ఉన్నాయి. నాలుగు బ్లౌజులు నాలుగు బ్లౌజెస్ లో ఒక లైనింగ్ అయితే మన దగ్గర లేదు, ఇంకా మూడు లైనింగ్స్ అయితే దొరికాయి అనమాట. ఆ మూడు లైనింగ్స్ అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను. మొన్న కూడా ఎన్ని తెచ్చానంటే ఒక థర్టీ ఫార్టీ థౌజండ్ కి లైనింగ్స్ తెచ్చాను. అయినా కూడా మళ్ళీ మన దగ్గర కలర్స్ అనేది ఒక్కొక్కటి మిస్ అయితానే ఉన్నాయండి. ఎన్ని తెచ్చినా నిజంగా షాప్ లో మనకి కావాల్సిన లైనింగ్ కలర్ ఒక్కొక్కసారి ఇలా మిస్ అయిపోతా ఉంటది. మళ్ళీ ఇంకా మొన్న వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని కలర్స్ అయితే ఒక రెండో మూడో కలర్స్ షాప్ లో కూడా దొరకలేదు. ఇక మళ్ళీ అక్కడ నుండి వేరే షాప్కి ఏం వెళ్ళాలి, మనం తెచ్చేది ఒకటే దగ్గర షాప్ కదా అని చెప్పేసి ఇంకా వేరే షాప్కి వెళ్ళకుండా సరే నెక్స్ట్ మంత్ తీసుకుందాంలే అని చెప్పేసి వచ్చేసాను. అది కొంచెం బ్యాడ్ లక్ అయిపోయింది, ఎందుకంటే మనకి అవి కూడా వస్తూ ఉంటాయి కదా అలా అన్నమాట. ఇప్పుడైతే ఈ లైనింగ్ కూడా తీసుకున్నాను. ఇది కూడా మొన్ననే తీసుకొచ్చానండి, ten fifty sorry twenty meters అనుకుంటా. ఇప్పుడు మనకి టెన్ ఉన్నట్టున్నాయి, టెన్ అయిపోయినాయి కంప్లీట్ గా, ఒక టెన్ డేస్ కూడా కాలేదని తెచ్చేసి. ఇంకా చాలా ఫాస్ట్ గా అయిపోతుంది ఈ కలర్ అయితే. ఆ ఇప్పుడు ఇది ఒక కలరు, ఈ కలర్ కూడా రేర్ గా ఏముండదు, ఫాస్ట్ గా అయిపోతుంది అనమాట ఈ కలర్ కూడా. ఇవి రెండు కొంచెం దగ్గర దగ్గర కలర్లు అనమాట. అండ్ ఇది కూడా తొందరగానే అయిపోతుందండి, ఎందుకంటే మెయిన్ రన్నింగ్ కలర్స్ ఉంటాయి కదా ఎక్కువగా పట్టు సారీస్ కి, లేదు నార్మల్ సారీస్ కైనా కూడా, డైలీ పర్పస్ సారీస్ కైనా కూడా ఎక్కువగా ఈ మధ్యలో ఈ కలర్సే బాగా వస్తున్నాయి అనమాట. ఈ కలర్స్ పింక్ అలా బాగా వస్తున్నాయి, దానివల్ల తొందరగా అయిపోతున్నాయి. ఇంకా ఈ రెండు లైనింగ్స్ అయితే కట్ చేశాను కదా, ఇంకొకటి కింద ఉంది చూడండి, అదైతే ఆ కలర్ మొన్న షాప్ లో మనం లైనింగ్స్ తీసుకునేటప్పుడు ఆ షాప్ లో అయితే లేకుండే అనమాట. నేను బయట అయినా తీసుకో అంటే వేరే షాప్ లో అయినా తీసుకొచ్చినా బాగుండేది. అంటే ఇంకొక ఐదారు మీటర్లు ఉందేమో అనుకున్నాను, కానీ తీరా ఈ రోజు చూసేసరికి అది టూ మీటర్స్ ఏమో ఉందనమాట. అరే అనవసరంగా వచ్చేసానే, వేరే దగ్గరైనా తీసుకుంటే బాగుండేది అని ఇది ఓపెన్ చేసిన తర్వాత కానీ నా మనసులో తట్టేసింది అనమాట. నిజంగా ఇలానే మిస్టేక్స్ అనేది జరుగుతూ ఉంటాయి. అనవసరంగా ఆ రోజు ఇంకొక ten meters fifteen meters meters వేరే షాప్ లో అయినా తెస్తే అయిపోయేది అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు ప్రజెంట్ ఒక బ్లౌజ్ కి కట్ చేస్తున్నాను. అయితే ఇంకొక బ్లౌజ్ కి వస్తుంది కావచ్చు అంతే లైనింగ్. ఇంకా కలర్ అయితే అయిపోయింది చూసారు కదా. ఇది ఒక మీటర్ మీటర్న్నర ఏమో ఉంటది. అంటే మనం ఒక మీటర్ ఒక బ్లౌజ్ కి అయితే కంప్లీట్ గా అయిపోతది. ఇంకా అందుకని ఇప్పుడు మళ్ళీ ఇంకొక పీస్ అయితే కట్ చేసి ఆ ఒక కవర్ లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా నేను ఎప్పుడైనా కూడా మన దగ్గర లేని కలర్స్ లేదా కస్టమర్స్ కూడా మన దగ్గరికి వస్తా ఉంటారు కదా కొనుక్కోవడానికి లైనింగ్స్. ఒకవేళ వాళ్ళ దగ్గర అంటే వాళ్ళు తెచ్చిన లైనింగ్ కలర్ కూడా మన దగ్గర లేదు అంటే వాళ్ళ వాళ్ళ బ్లౌజ్ పీస్ లోని చిన్న పీస్ అయితే కట్ చేసుకుంటాను వాళ్ళని అడిగి. ఎందుకంటే అవన్నీ నేను జమ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు లైనింగ్స్ కోసం వెళ్ళినప్పుడు నా దగ్గర ఏవి కలర్స్ లేవో అవి నేను మళ్ళీ తెచ్చుకుంటాను అనమాట. ఇంకా ఫాల్స్ అంటారా, ఫాల్స్ అయితే అంత గుర్తేమి ఉండవు, ఎందుకంటే మన దగ్గర చాలా కలర్స్ ఉంటా ఉంటాయి కాబట్టి ఇవి అవని ఏమి ఉండవు. మెయిన్ కలర్స్ ఉంటాయి చూసిన చూసారా, అవి తొందరగా అయిపోతాయి అనమాట ఫాల్స్ కూడా. ఆ మెయిన్ కలర్స్ మళ్ళీ మళ్ళీ తెస్తా ఉంటాం అనమాట. ఇంకా నార్మల్ గా ఇప్పటికీ అలా అలా పోయే కలర్స్ ఏంటంటే ఇంకా స్టాక్ ఉంటాయి. రన్నింగ్ కలర్స్ మాత్రం తొందరగా అయిపోతాయి. ఆ తొందరగా అయిపోయే కలర్స్ ఆల్రెడీ మనకి మైండ్ లో ఫిక్స్ అయి ఉంటాయి అనమాట. ఈ కలర్ లో లేవు అన్న థాట్ అయితే వస్తుంది. ఫాల్స్ ఫాల్స్ అయితే ఆ విధంగా తెస్తూ ఉంటాను. లైనింగ్స్ మాత్రం ఈ విధంగా తెచ్చుకుంటాను అనమాట. మన దగ్గర ఏవైతే కలర్స్ లేవో వాటిని చిన్న పీసులు కట్ చేసుకొని ఆ పీసులు తీసుకొని వెళ్ళి తీసుకొస్తూ ఉంటారు అనమాట. అంతకుముందు మన దగ్గర ఫిఫ్టీ కలర్స్ ఉన్నాయి. మళ్ళీ మొన్న థర్టీ ఫైవ్ కలర్స్ అయితే తీసుకెళ్ళాను షాప్ కి. థర్టీ ఫైవ్ కలర్స్ లో మనకి థర్టీ టూ వరకు ఏమో దొరికినాయి కలర్స్. ఇంకా త్రీ కలర్స్ ఏమో మనకి దొరకలేదు. అందులో ఇదో ఇంతకు ముందు ఒకటి అనమాట. అలా ఒక్కొక్కసారి మిస్ అవుతా ఉంటాయి. దాదాపు అన్ని దొరుకుతాయి వాళ్ళ దగ్గర, కానీ మొన్ననే ఎందుకు మిస్ అయిపోయినాయి అంటే వర్కర్స్ లేక వాళ్ళు వెతికి ఇవ్వలేదే ఏమో మరి. అంత వెతకడానికి టైం లేదు, ఎందుకంటే కస్టమర్స్ వస్తూ ఉంటారు కదా. అలా మొత్తానికైతే ఒక త్రీ కలర్స్ మిస్ అయిపోయినాయి అంతే. ముప్పై ముప్పై రెండు కలర్స్ అయితే తీసుకొచ్చాను లైనింగ్స్. ఇంక ఇప్పుడు ఈ లైనింగ్స్ అయితే పిండి ఆరేస్తున్నాను. ఫస్ట్ మనకి అక్కడ ఒక గ్రిల్ లాగా ఇలా పెట్టించేస్తాం కదా, దానిపైనే నేను ఆరేస్తూ ఉంటాను అనమాట. లైనింగ్స్ మనకి స్ట్రైట్ గా ఉంటాయి అనమాట. ఇంకా అలా లేదు అంటే ఎలా పడితే అలా ఆరేసాం అనుకోండి, అది స్టిఫ్ గా అలానే ఉండిపోతాయి అనమాట. తర్వాత మనము ఇంకా బ్లౌజ్ ఒకటి కుట్టేది ఉంది కదా, ఆ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిన తర్వాత వీటిని ఐరన్ చేసి కట్ చేసుకోవాలి. అయితే ఆ లైనింగ్స్ ఇంకా ఆరలేదు. మూడు మూడు లైనింగ్స్ ఆరేసాను కదా, అవి ఆరలేదు. ఇంకో బ్లౌజ్ అయితే కుట్టేశాను. కుట్టేసిన తర్వాత ఇది ఆల్రెడీ లైనింగ్ ఒకటి పిండి ఉందనమాట నిన్నటిది. ఇంకా అవి ఆరలేదు అంటే అవి ఆరినా కూడా ఏంటంటే అవి మూడు ఒకటేసారి కట్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. అయితే ఆ లోపు కస్టమర్ అయితే వచ్చి ఈ బ్లౌజ్ కొంచెం అర్జెంటుగా కావాలన్నారు. ఇది యాక్చువల్గా నిన్ననే కుడదాము అనుకున్నాను, నిన్నటి కస్టమర్స్ అనమాట. అంటే నిన్న ఒక ఆంటీ వాళ్ళ కుట్టాను కదా, వాళ్ళ దాంట్లో అయితే ఇది ఒకటి. ఇది నిన్నే లైనింగ్ పిండేసాను, కానీ సరే తర్వాత ఇద్దాంలే అని చెప్పేసి పక్కన పెట్టేశాను. కానీ ఇంకా కస్టమర్ వచ్చేసి ఈ రోజు కావాలి అని చెప్పేసి అడిగారు అనమాట. అంటే ఈ రోజు అంటే ఈ రోజు హెమ్మింగ్కి ఇచ్చేస్తే రేపు మార్నింగ్ వరకు ఇస్తారనమాట.
ఇంకేం చేయాలి, ఆ లైనింగ్స్ మూడు కట్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకంతలో ఈ కస్టమర్ వచ్చేసరికి ఇది ఎలాగో లైనింగ్ పిండేసి ఉంది కదా అని చెప్పేసి దీన్ని అయితే కట్ చేస్తున్నాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేస్తున్నాను. మీకు నేను చెప్పాను కదా, ఎలా అంటే కటింగ్ వీడియో షూట్ చేస్తే మాత్రం నేను కిందనే కట్ చేస్తున్నాను. లేదు నార్మల్గా ఇక నేను వీడియో షూట్ చేయలేదు అంటే టేబుల్ పైనే కట్ చేస్తాను. ఎందుకంటే టేబుల్ పైనకి ట్రైపాడ్ పెడితే కనిపించదు అనమాట అంతగా, అక్కడ అంత కంఫర్ట్గా ఉండదు కాబట్టి మీకు మీకు చూపించట్లేదు. నార్మల్గా వీడియో షూట్ చేద్దాం కటింగ్ వీడియో అనుకుంటే మాత్రం కింద కూర్చొని కట్ చేస్తాను అనమాట. అక్కడైతే బాగా వీడియో షూట్ అవుతుంది, మీకు క్లియర్గా కనిపిస్తుంది నేను మార్కింగ్ పెట్టే ప్రతిదీ కూడా. అలా నేను కేర్ తీసుకుంటూ ఉంటాను. అందుకే నేను డేలో ఒక ఐదారు బ్లౌజులు కుట్టినా కూడా ఒక్కటి లేదా రెండు రెండు అసలు రెండు కూడా నేను కటింగ్ అనేది చెయ్యను డైలీ. ఒకటి మాత్రం డైలీ ఒక కటింగ్ వీడియో ఈ మధ్యలో చేస్తున్నాను. అంతకుముందు అయితే అలా కూడా చేయలేదు. అంతకుముందు ఇంకా ఓన్లీ స్టిచ్చింగ్ స్టిచ్చింగ్గా చేసేదాన్ని కటింగ్, అంతేకాని వీడియో షూట్ చేయకపోయేదాన్ని. ఈ మధ్యలో ఏంటంటే చాలా మంది ఇంకా మనకి ఫాలో అవుతూ ఉన్నారు కాబట్టి టైలరింగ్ ఛానల్లో వాళ్ళందరి కోసం ఖచ్చితంగా రెగ్యులర్ రెగ్యులర్గా వీడియోస్ అనేది పెట్టాలి కాబట్టి డైలీ ఒక కటింగ్ వీడియో అనేది షూట్ చేస్తున్నాను. దానికి కొంచెం ప్రాసెస్ అనేది పడుతుంది కాబట్టి ఇంకా టైం వేస్ట్ చేయొద్దని నేను ఎక్కువ బ్లౌజులు షూటింగ్ అనేది పెట్టుకోవట్లేదు. ఇప్పుడైతే ఇంకా నార్మల్గానే కట్ చేసేస్తున్నాను, మీకు వీడియో షూట్ చేయట్లేదు అనమాట టైలరింగ్ ఛానల్లోకి కానీ దేనికి కానీ. నార్మల్గా మీకు అలా చూపిస్తున్నాను, నేను ఇలా కూడా ఇక్కడ ఇక్కడ కట్ చేస్తూ ఉంటాను వీడియో షూట్ చేయకపోతే అని. ఇక్కడ షూట్ చేస్తే చూసారు కదా, అసలు మీకు మార్కింగ్స్ ఏమి కనిపించట్లేదు. అందుకే నేనేంటంటే టేబుల్ పైన కట్ చేయను అనమాట. మీకు క్లారిటీ అర్థం కావాలని కిందనే కూర్చొని కట్ చేస్తూ ఉంటాను. కానీ ఎక్కువ వరకు కింద ఎక్కువ వరకు అయితే కింద కూర్చొని కట్ చేయాలంటే కాళ్ళు అయితే నొప్పులు వస్తూ ఉంటాయి. అందుకని పైన ఇట్లా నిల్చొని కట్ చేస్తే మనకి ఎన్ని బ్లౌజులైనా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ బ్లౌజ్ అయితే పెద్దవాళ్ళది, అయితే స్ట్రైట్ కట్ బ్లౌజ్ అనమాట. మీకు ఆల్రెడీ స్ట్రైట్ కట్ బ్లౌజులు చాలా పెట్టాను మన ఛానల్లో, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి పద్మ టైలరింగ్ అండ్ వ్లాగ్స్ ఛానల్లో ఒకసారి విజిట్ చేయండి. దాంట్లో క్రాస్ కట్ బ్లౌజులు కానీ క్రాస్ అదే స్ట్రైట్ కట్ లేదా మన స్టార్టింగ్ నుండి బిగినర్స్ కి కూడా యూజ్ అయ్యే విధంగా పేపర్ కటింగ్ తో కూడా ఉన్నాయన్నమాట. మీకు చక్కగా అర్థమవుతుంది. అండ్ చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా మీకు ఉంది. నడుము లూజ్ తోని మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే చెస్ట్ లూజ్ తోని మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, లేదా ఆర్మ్ లూజ్ ని బట్టి ఎలా బ్లౌజ్ కట్, ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్ లో అయితే నేను బ్లౌజ్ కటింగ్స్ అనేది ఆ ఛానల్లో చూపించాను. మీకు ఏ మెథడ్ ఈజీగా అనిపిస్తే ఆ మెథడ్ ఫాలో అవ్వచ్చు అనమాట. మనము నేర్చుకునే స్టేజ్ లో ఒకటే మెథడ్ ఫాలో అవ్వాలి. వన్స్ ఒకసారి మనం అన్ని నేర్చు అంటే మనకి టైలరింగ్ వచ్చిన తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్ లో మనం ట్రై చేయాలి. ఒకటే విధంగా ఉండకూడదండి ఎప్పుడైనా కూడా. నేను ఈ ఒక్క మెథడే ఫాలో అవుతాను అని చెప్పేసి ఎప్పుడు డిసైడ్ అవ్వకూడదు. ఎందుకంటే టైలరింగ్ అనేది చాలా రకాలుగా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ట్రై చేస్తేనే మనం ఒక పొజిషన్ అనేది వెళ్తాము. నేను ఒకటే తీరు కట్ చేస్తాను అంటే అస్సలు కుదరదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనం కట్ చేసేది నేను ఒక్క మెథడ్లోనే కట్ చేస్తాను అంటే అది పర్ఫెక్ట్గా రాదు. మనం బ్లౌజ్ని బట్టి వాళ్ళ సైజుని బట్టి అలా మనం చేంజెస్ అనేది చేసుకోవాలి. ఒక్క మెథడ్లోనే కట్ చేస్తే అది సెట్ అవ్వదు అనమాట. కాబట్టి టైలరింగ్ కొంచెం మనకి అలవాటు అయిన తర్వాత ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో మనం కటింగ్ అనేది ప్రిపేర్ అవ్వాలి. తర్వాత నేర్చుకొనైనా మీరు ఇంకా కటింగ్ అనేది చేసేసేయచ్చు. అలా ప్రతిదీ కూడా ఫస్ట్ స్టార్టింగ్లో మాత్రం పర్ఫెక్ట్గా నేర్చుకొని తర్వాత మనం ఇంకొకరికి నేర్పించే విధంగా అయితే తయారవ్వాలి. అలా అన్నమాట. టైలరింగ్ అనేది కూడా మీకు చాలాసార్లు చెప్పాను. ఎప్పుడు కానీ ఇది నేర్చుకున్నాను ఇక నాకు పూర్తిగా వచ్చేసింది నేను పర్ఫెక్ట్ అని చెప్పేసి ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఎందుకంటే అది ఎప్పటికీ ఉండే విద్య అనమాట. అంటే నేర్చుకుంటా ఉంటే ఇంకా కొత్తగా వస్తూ ఉంటాయి. ఇప్పుడు చదువైనా ఏదైనా కూడా మనం నేర్చుకుంటే చదువు అనేది ఆగిపోద్దా, దీని తర్వాత ఇంకొకటి, ఇంకో తర్వాత ఇంకొకటి, అలా మనం పై చదువులు ఎలా చదువుకుంటామో అలాగే టైలరింగ్ లో కూడా అంతే. ఇప్పుడు మనం ఇది నేర్చుకొని ఈ రోజు కుట్టాము అంటే రేపు ఇంకొక మోడల్ వస్తుంది, రేపు తర్వాత ఇంకో కొత్త మోడల్ వస్తుంది, ఇంకో డిఫరెంట్ గా వస్తుంది. అలా మనం ప్రతిదీ నేర్చుకుంటూ మనం స్టిచ్చింగ్ చేయాలి. అంతేగాని ఇంకా కంప్లీట్ గా నాకు వచ్చేసింది అనేది ఎవ్వరికీ ఉండదు. ఎంత పెద్ద బొటిక్స్ నడిపే వాళ్ళైనా కూడా వాళ్ళు కూడా వేరే కొత్తగా నేర్చుకొని మోడల్స్ అయినా ఏవైనా కూడా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ గా ట్రై చేసి మనకి కుట్టిస్తూ ఉంటారు అనమాట. కాబట్టి ఇది ఎప్పటికీ ఉండేదన్నమాట. అందుకని టైలరింగ్ అనేది ఎప్పుడు నేర్చుకున్నా కూడా మనకి బెనిఫిటే. ఈ విషయం అయితే నేను చాలాసార్లు మీకు మన వీడియోస్ అయితే చెప్తానే ఉన్నాను, టైలరింగ్ బెస్ట్ బిజినెస్ ఐడియా అని చెప్పేసి. మనం స్టిచ్చింగ్ చేయకపోయినా కటింగ్ వచ్చినా కూడా చాలండి, చాలా ఈజీగా బతికేయచ్చు నిజంగా. ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్ లో అయితే ఆ టైలరింగ్ బెస్ట్ బిజినెస్ ఐడియా అనమాట. నేను చాలా మందిని చూస్తున్నాను, చా నేను కూడా టైలరింగ్ చేస్తున్నాను కాబట్టి నాకు ఆ ఫీల్డ్ గురించి కొంచెం ఎంతో కొంత ఐడియా ఉంది కాబట్టి చెప్తున్నాను. ఆ మనకి ఎంత పెద్ద జాబ్స్ చేస్తా కూడా టైలరింగ్ చేసే వాళ్ళకు ఉన్నంత మనీ అయితే రాదు అని నా ఫీలింగ్, కరెక్ట్ గా చేస్తే. అండ్ తర్వాత ఆ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత చూసారు కదా, ఈ మిగిలిన మూడు బ్లౌజులు కూడా కట్ చేసేసాను. ఆ ఈ మూడు బ్లౌజులు కటింగ్ వీడియో అనేది నేను షూట్ చేశాను, టైలరింగ్ ఛానల్లో వస్తుంది. ఆ ఇప్పుడైతే నేను ఫస్ట్ మొన్న ఇంతకు ముందు కట్ చేసిన బ్లౌజ్ అయితే కుట్టేసాను. ఇదిగోండి బ్లూ కలర్ది. ఇది కుట్టేసిన తర్వాత ఆ మూడు బ్లౌజులు అయితే కట్ చేసేసారు అనమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇది పక్కన పెట్టేద్దాము. ఇది కూడా చూడండి ఫినిషింగ్ అనేది ఎంత నీట్ గా ఉంటుందో మనది. మీకు అంత క్లియర్ గా కనిపించట్లేదేమో కానీ చాలా బాగుంటది. ఏది కుట్టినా పర్ఫెక్ట్ గా రావాలి. ఇదిగోండి ప్లస్ కుర్త అనేది రావాలి. మీకు ప్రతి వీడియోలో చెప్తున్నది అదే అనమాట. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరి ఇది మెయింటెనెన్స్ చేయాలి ఖచ్చితంగా. అలాంటప్పుడు ఫినిషింగ్ అనేది నీట్ గా వస్తుంది, ఫిట్టింగ్ అనేది కరెక్ట్ గా వస్తుంది, డౌట్ అనేది ఉండదు అనమాట. ఇంకా ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసి ఇక ఈ మూడు బ్లౌజులు అయితే ఒకటేసారి కట్ చేస్తానండి. కటింగ్ వీడియో కావాలంటే ఒక టూ డేస్ లో అయితే మన టైలరింగ్ ఛానల్ అయితే వస్తుంది. కొంచెం దాన్ని ఎడిటింగ్ చేసేసి పెట్టేసేయాలి. ఎడిటింగ్ అనేది ఏమి ఉండదు, నేను డైరెక్ట్ గా చెప్పుకుంటూ అయితే వీడియో షూట్ చేస్తాను కాబట్టి పెద్ద ఎడిటింగ్ అనేది ఏమి ఉండదు.
నేను డైరెక్ట్ గా పెట్టేస్తాను. అయితే ఈ రోజు ఈ మూడు బ్లౌజుల్లో ఒకటి మగ్గం వర్క్ ఉంది, రెండు మిగిలిన ప్లెయిన్ బ్లౌజులు. ఈ మూడు బ్లౌజుల్లో మరి ఈ రోజు నేను ఎన్ని కుడతానో ఏమో తెలియదు. ఈ బ్లౌజులు కట్ చేసేటప్పటికి టైం వచ్చేసి ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, అప్పటికి ఫైవ్ థర్టీలో ఏమైందండి, ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజు కొంచెం ఎందుకో అలా అనీజీగా అనిపించింది అనిపిస్తుందని చెప్పేసి మరి ఈ మూడు బ్లౌజుల్లో నేను రెండు కుడతానా మూడు కుడతానా చూడాలి, ఓకేనా. అండ్ చూసారు కదా, ప్రజెంట్ అయితే నేను కుట్టిన బ్లౌజులు అప్పటికి టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది నైట్. ఇంకా ఈ రెండు బ్లౌజులు అయితే కుట్టేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూసారు కదా, మొత్తం ఫినిషింగ్ అంతా నీట్ గా అయిపోయింది, ఓవర్లాక్ కూడా అయిపోయింది. ఇలా చిన్న జాయింట్స్ అయితే పడ్డాయి అనమాట హ్యాండ్స్ కి. ఇంకా మిగతా అంతా కూడా పర్ఫెక్ట్ గా ఉంటది. ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా కూడా చిన్న లైనింగ్ లో కూడా నేనైతే కట్ చేస్తాను అనమాట. అంటే ఎయిటీ సెంటీమీటర్స్ లో కూడా నేను కట్ చేస్తాను. వీళ్ళదైతే ఫార్టీ సైజ్ బ్లౌజ్. అండ్ ఇప్పుడు గుర్తుకొచ్చింది, ఒక సిస్టర్ అయితే ఫార్టీ సైజ్ బ్లౌజ్ కూడా ఒకసారి పర్ఫెక్ట్ గా చెప్పండి అక్క అని చెప్పేసి అన్నారు. నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ ఇది కూడా ఫార్టీ సైజ్ సేమ్ సైజ్ అనమాట. ఇది కూడా కుట్టేశాను. మూడు మూడు బ్లౌజుల్లో రెండు బ్లౌజులు కుట్టేశాను. ఇంకొక బ్లౌజ్ అయితే పెండింగ్ ఉంది, మగ్గం వర్క్ బ్లౌజ్. అది కూడా కుడితే అయిపోయేది యాక్చువల్ గా అయితే. నేను కొంచెం స్లోగానే కుట్టేశాను ఈరోజు, అంత ఇంట్రెస్ట్ గా అనిపించలేదు, ఎందుకో సోమరిగా అయిపోయింది అనమాట. బద్ధకం బాగా వచ్చేసింది. ఆ రెండు బ్లౌజులు మాత్రమే కుట్టేశాను. అప్పటికి ఎయిట్ అవుతుంది. కొంచెం స్పీడ్ గా కుడితే ఎయిట్ వరకే ఆ మూడు బ్లౌజులు కూడా కంప్లీట్ అయ్యేది. కానీ ఎందుకో ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఇంట్రెస్ట్ లేనప్పుడు కుట్టడం కూడా వేస్ట్, మళ్ళీ ఏదో ఒక మిస్టేక్ అవుతుంది. అందుకని ఇంట్రెస్ట్ లేనప్పుడు పక్కన పెట్టేయాలి. ఈ బ్లౌజ్ అయితే రేపటికి వాయిదా వేసేసాను. రేపు రాగానే ఇంకా ఆ బ్లౌజ్ అయితే కుట్టేసుకోవాలి. ఇంకా ఈరోజు చూసారు కదా ఎన్ని బ్లౌజులు కుట్టానో, మొత్తానికి ఒక నాలుగో ఐదో కుట్టేశాను. ఇంకా ఇప్పుడైతే ఇంటికైతే వెళ్దాము అనుకుంటున్నాను. ఈ రోజు అయితే మా వారైతే లేట్గా వస్తా అన్నారు, అందుకని ఇక నేను కొంచెం తొందరగా వెళ్దాం అనుకుంటున్నాను. ఇంట్లో వంట పని చేసేసి. అయితే ఒక కస్టమర్ వస్తా అన్నారు, ఆ కస్టమర్కి అయితే బ్లౌజ్ అయితే ఇవ్వాలి. ఇవేమో హెమ్మింగ్కి ఇచ్చేసేయాలి, ఇప్పుడు ఆ అమ్మాయి వస్తుంది. ఇంకా పిల్లలు అయితే షాప్ లోనే ఉన్నారు. నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత రైస్ అయితే పెట్టేశాను. ఇంకా కర్రీ అయితే ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. అయితే మొన్న తెచ్చిన మిర్చి ఉన్నాయన్నమాట, మిర్చి బజ్జీ కోసం. అవి ఇంకా వేయట్లేదు, అసలు కుదరట్లేదు అనమాట. వేద్దాము వేద్దాము మిర్చిలు అని అసలు కుదరట్లేదు. ఈ రోజు ఎట్లాగో ఎయిట్ థర్టీకే వచ్చేసాను కదా, ఇంకా మిర్చిలానా చేద్దాము. ఇంకా మా వారైతే రాలేదు, పిల్లలైతే షాప్ లోనే ఉన్నారు. చెప్పాను కదా, ఒక కస్టమర్కి అయితే ఒక బ్లౌజ్ ఒకసారి అర్జెంట్ గా కావాలన్నారు, వాళ్ళకైతే ఇవ్వాలి. హెమ్మింగ్ అమ్మాయి ఏమో వచ్చేసింది కానీ ఆ కరెక్ట్ గా ఆ బ్లౌజ్ తీసుకురాలేదు, వేరే బ్లౌజులు తీసుకొచ్చింది కానీ ఆ బ్లౌజ్ ఒకటి ఇంకా వేయలేదు అని చెప్పేసి తీసుకురాలేదు. నేను నేను అన్నాను, అమ్మ ఆ బ్లౌజే కావాలి, ఈ బ్లౌజులు రేపిచ్చినా పర్లేదు అని చెప్పేసి నేను తొందర పెట్టేసరికి ఇంకా తను మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసుకొని వస్తాను అన్నది. ఆ లోపే కస్టమర్ అయితే వచ్చేసి షాప్ దగ్గర నుండి ఫోన్ చేస్తున్నారు, నేను షాప్ దగ్గర ఉన్నాను, బ్లౌజ్ ఇవ్వలేదు, సారీ మాత్రమే ఉంది అని చెప్పేసి. ఇక నేను హెమ్మింగ్ అమ్మాయికి ఫోన్ చేస్తే తనైతే వచ్చేసి ఆ బ్లౌజ్ అయితే ఇచ్చేసింది అనమాట.
మొత్తానికి శారీ బ్లౌజ్ అయితే కస్టమర్కి ఇచ్చేసాను. ఇక పిల్లలు అయితే ఒక పావు గంట అట్లా ఉండేసి రండి అని చెప్పేసి అన్నాను. వాళ్ళైతే ఇంకా రాలేదు పిల్లలు, మా వారు కూడా రాలేదు. ఇక వాళ్ళు వచ్చే లోపు నేనైతే మిర్చిలు చేద్దాము సర్ప్రైజ్గా అని చెప్పేసి ఇంకా మిర్చిలు అయితే కట్ చేసి మిర్చి బజ్జీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈ రోజు అయితే రైస్ ఏదైనా రైస్ ఐటమే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ రైస్ ఉందనమాట. మార్నింగ్ రైస్ ఉంటే ఇక నైట్ అస్సలు తినబుద్ధి కదా నాకైతే. ఇక పిల్లలు కూడా అంతే కదా, మనకే తినాలనిపించట్లేదు. అందుకని దాన్ని ఏదో ఒక రైస్ ఐటెం చేస్తే అది వేడైపోతుంది కాబట్టి ఈజీగా తినేయడానికి ఉంటుంది. అందుకని ఫస్ట్ అయితే కొంచెం రైస్ అయితే పెట్టేశాను. అండ్ మార్నింగ్ అయితే నేను కొంచెం మినప మినప గుళ్ళు ఉంటాయి కదా, అవైతే నానబెట్టేశాను. ఇంకా ఒకవేళ కుదిరితే నైట్ మినపప్పు గారెలన్నా వేద్దాము అని చెప్పేసి, కానీ ఇక టైం లేదు, ఇవైతే తొందరగా అయిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా మిర్చి బజ్జీ చేస్తున్నాను. ఇంకా మినపప్పు నానబెట్టాను కదా, అంటే మినపగుళ్ళు, అవి ఎర్లీ మార్నింగ్ రేపైతే ఇంకా బోండాలకో లేకపోతే వడలకో టిఫిన్ అయితే చేద్దాము మార్నింగ్ అని చెప్పేసి ఇంకా అవైతే మిక్సీ పట్టలేదు. కుదిరితే ఇప్పుడు పట్టేస్తాను, లేదంటే మార్నింగ్ మిక్సీ పట్టేస్తాను. ఇంకా మార్నింగ్ అయితే వడలన్నా బొండాలన్నా వేసుకోవచ్చు. అందుకని ఇక రేపు అయితే ఫ్రైడే కదా అని చెప్పేసి ఈ థర్స్డే రోజు కదా బ్లాగ్ అయితే ఇంకా మిర్చీలు అయితే చేస్తున్నాను. మా వారైతే ఫోన్ చేశారు, ఏం కర్రీ చేసావు ఏంటి అనేది ఇంతకుముందు చేస్తే కర్రీ ఏం చేయట్లేదు అని చెప్పేసి అన్నాను. మరి ఎలా అంటే ఏదో ఒకటి లెమన్ రైస్ ఏదో ఒకటి చేసేస్తాను, మిర్చీలు చేస్తున్నాను అని చెప్పేసి అన్నాను. నేను చెప్పకపో నేను సడన్ గా చెప్పకుండా ఉన్నాను అనుకోండి, ఇంకా ఏదో ఒక ఐటమ్ అయితే తీసుకొస్తూ ఉంటారు అనమాట. మిర్చిలో బజ్జీలో అంటే మిర్చిలో లేకపోతే బోండాలు లేదా సమోసాలు ఖచ్చితంగా డైలీ నైట్ వచ్చేటప్పుడు ఏదైనా తీసుకొస్తూ ఉంటారనమాట. ఇంకా అందుకని ఈరోజు నేను మిర్చి చేశాను, ఇంకా ఏం తీసుకురాకండి అని చెప్పేసి అన్నాను. సరే అని చెప్పేసి అన్నారనమాట. ఓహో చేసావా అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అలా అప్పుడప్పుడు సడన్ సర్ప్రైజ్లు ఇస్తా ఉంటాను మా వారికి. ఆ లేదంటే ఏదో ఒకటి చేయొచ్చు కదా తినడానికి, ఏదో ఒకటి చేయొచ్చు కదా తినడానికి అని అంటూ ఉంటారనమాట. ఇంకా మా జష్ అయితే మరీ మరీ అనమాట, వాడికైతే అస్సలు అన్నం అయితే అస్సలు పోదు. ఇంకా మీరు ఏ మిగతా ఏం చేసినా కూడా తింటాడు కానీ అన్నం అయితే అస్సలు తినడు. అందుకే సన్నగా అయిపోతున్నాడు అన్నం. ఇంకా నేను అందుకే ఈ మధ్యలో సరిగా టిఫిన్స్ కానీ ఇట్లాంటివి ఎక్కువ చేయడానికి ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. ఎందుకంటే వాడు అవి తింటున్నాడు, అన్నం తినట్లేదు. మరి సరే అవి చేయకపోతే అన్నం తింటాడా అంటే అది చేయకపోయినా తినట్లేదు సరిగా. ఇవి చేయకపోతే అన్నం తినగా ఇంకా మరీ సన్నగా అయిపోతాడు అని చెప్పేసి ఇంకా ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది వాడి కోసము. ఇంక ఇప్పుడు షాప్ దగ్గర రాగానే ఇంకా వీటిని చూస్తే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట. మమ్మీ చేస్తున్నావా అని చెప్పేసి. వాడి కోసమే తప్పట్లేదు నాకైతే. చిన్నోడు అంటారా ఏదైనా తింటాడు పాపం వాడు. ఆ ఒక ఉప్మా ఒకటి వాడికి నచ్చదు, కొన్ని కూరల ఐటమ్స్ నచ్చవు అంతే. ఇంకా మిగతా ఏవైనా కూడా కొంచెం కొంచెం తినడానికి ఇంట్రెస్ట్ పెడుతూ ఉంటాడు. కానీ జష్కి అయితే అస్సలు ఇష్టం ఉండదు, వడలు ఇష్టం ఉండదు, ఆయిల్ ఫుడ్ అయితే అస్సలు తినడు జష్. అలా ఉంటది. ఇక ఇంట్లో పనంతా చేసుకొని మార్నింగ్ అయితే షాప్కి వెళ్ళానా, షాప్ లో పనంతా అయిపోయిందా ఇంకా కుట్టుకొని అవన్నీ స్టిచ్ చేసుకొని ఎక్కడెక్కడ సర్దుకొని కొంచెం నీట్గా ఉడిచేసి వచ్చేసాను అనమాట షాప్ దగ్గర నుండి. ఎందుకంటే మళ్ళీ రేపు మార్నింగ్ వెళ్ళిన తర్వాత ఇక నీ నీట్గా ఉడవాలంటే మళ్ళీ టైం సరిపోదు.
అందుకని కొంచెం నైటే క్లీన్ చేసుకొని వస్తాను. ఎప్పుడైనా ఒకసారి క్లీన్ చేయకపోతే ఇక మార్నింగ్ కొంచెం టైం అనేది ఎక్కువ పట్టిద్ది అనమాట. అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు కావు. అందుకని నేను నైట్ వచ్చేటప్పుడు అంత క్లీన్ చేసుకొని వస్తూ ఉంటాను. ఇంక ఈరోజు ఎలాగో మా వారు ఫాల్స్ అయితే వేయడానికి రాలేదు కదా షాప్కి, అందుకని ఇక మొత్తం క్లీన్ చేసుకొని వచ్చేసాను. ఇంకా రేపు మార్నింగ్ వెళ్ళగానే ఇంకా స్టిచ్చింగ్ డైరెక్ట్గా మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంది కదా, అది కంప్లీట్గా చేసేసుకోవచ్చు ఫస్ట్. తర్వాత మళ్ళీ రేపు ఏమేమి ఉన్నాయో కుట్టేటివి అవన్నీ మళ్ళీ లైనింగ్స్ ఫాల్స్ తీసుకొని అవన్నీ పిండేసి ఆరేసి వాటిని రెడీ చేసేసుకోవాలన్నమాట. అలా ఉంటదన్నమాట నా డే రొటీన్ అనేది ఖచ్చితంగా. ఎందుకంటే మనం టైం టు టైం చేస్తేనే మన వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది, లేదంటే పెండింగే ఉంటది అనమాట. మొన్న నేను ఊరు నుండి వచ్చిన తర్వాత చూస్తే అమ్మా ఇవన్నీ ఎప్పుడు కావాలి అనుకున్నాను. కానీ ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్క రోజులాగా నేను డిసైడ్ చేసుకొని అలా డివైడ్ చేసేసుకొని కుట్టేస్తాను అనమాట. ఇప్పుడు కొంచెం రిలీఫ్, ఇంకొక టూ త్రీ డేస్ అయితే ఇంకొంచెం హ్యాపీ అనమాట. అంటే అర్జెంట్ అర్జెంట్ ఉన్నాయన్నీ కంప్లీట్ అయిపోతాయి టూ త్రీ డేస్లో. ఇక తర్వాత మనకి ఇప్పుడు వచ్చేటి అన్నీ కూడా నెమ్మదిగా కుట్టేసుకోవచ్చు. ఎలాగో నేను అప్పటికే అనుకుంటూ ఉంటాను, కానీ ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇంకా వస్తానే ఉంటాయి, ఇక అయిపోయింది అన్నది ఏమి ఉండదు టైలరింగ్ షాప్లో. కానీ అలా నేనేదో నా తృప్తికి నేను అలా అనుకోవడమే తప్ప ఏం లేదు. ఇంకా మొత్తానికి అయితే మిర్చీలు అయితే వేయడం మొదలు పెట్టేశాను. ఎలా వస్తాయి ఏంటో మరి మా వారు ఏమంటారో. ఇదిగోండి మిర్చీలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక మా వారైతే వచ్చేసారనమాట. పిల్లలు కూడా వచ్చారు షాప్ దగ్గర నుండి, షాప్ క్లోజ్ చేసేసి. ఇంకా మేమైతే ఇప్పుడు తినేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.